కందులు గర్లు ముందే సెలుపుకోవాలి, ముందుగానే సిద్ధపడుతున్నారు.
Hello hi guys, మీ Gowtham Tribal Vlogs. నేను శోభన అన్నయ్యతో కలిసి ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో బక్కలగొంది గ్రామంలో వెళ్ళాము. అయితే కందులు గరువులు సెలుపుతున్నారు. సెలపడానికి మాకును కూడా తీసుకొని వెళ్ళారు. మేము కూడా ఒకరోజు సెలపడానికి సాయం చేయగా బామర్ది వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బామర్ది అయితే ఈ విధంగా సెలుపుతున్నాడు చూడండి గైస్. మాకైతే చుట్టూ కొండలు, లొకేషన్, ఏరియా చాలా ఆకట్టుకున్నాయి. మరియు పొగ మంచు చూస్తుంటే చాలా ఆనందం వేసింది గైస్. నాకైతే పెద్ద డొంక వైపు అప్పజెప్పారు. నేనైతే ఈ విధంగా సెలుపుతున్నాను గైస్. సెలిపిన తర్వాత కందులు అనేది విత్తుతారు ఇందులో. అలానే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, నేనైతే ఈరోజు బామర్ది వాళ్ళ దగ్గర కందులు గారి సెలపడానికి వచ్చాను. చూస్తున్నారు టుట్టీలు, పెద్ద డొంక ఉంది, మీరు డొంక సెలుపుతున్నాం. మరి ఇందులోనే కందులు పండిస్తారు. నేను సెలుపుతున్నప్పుడు ఈ చెట్టు కనిపించింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా బాగుంది, ఎర్రగా ఉంది కింద మొదలకి చాలా ఎర్రగా ఉంది. అలసిపోయాం బాగా. చూస్తున్నారు కదా, చెమటలు వచ్చేస్తుంది. కస్తూరి అంటున్నాడు, చూస్తున్నారు కదా.